నేను ఒక వచన కావ్యం చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఏ, చెప్పనా? సుభద్ర రోహిణి వసుదేయుల పుత్రిక, బలరామకృష్ణ గారాబ సోదరి, పాండవులు ఇంద్రప్రస్థపురమున నుండిరి. శాంత దయావీరుడును సత్యభాష ప్రాప్త కోవిదుడును సాధు జనార్దనుడకు ధర్మజడాపురంబు బ్రజారజకముగ నేలుచుండే. ఆ మహనీయునకు తమ్ములందరూ తమ్ములందరూ సర్వ విధముల సహకరించుతూ వాని మాట జగ జవదాటగా మిగిలి శ్రద్ధ వహించుచుండిరి. ఒకనాడొక బ్రాహ్మణుని హోమధేనుమును కొందరు చోరులపహరించుకుని పోదొడగిరి. వారిని నిద్రింపజాలక పరుగు పరుగున పోయి అరణ్యములో ఉన్నటువంటి అర్జునుడితో ఇట్లని, అర్జునుండా బ్రాహ్మణుకు ఉపకారము చేయదలంచి ధనుర్బాణములు తెచ్చుటకై ధర్మజుని కేళీ మందిర సమీపమునకేగను. అక్కడ అన్నగారైన ధర్మరాజును వదినగారైన ద్రౌపది ఉండిరి. వారి చూసి అర్జునుడు విచారమునుంది. ఆ కశ్యపుడనోటి బ్రాహ్మణులకు ఆ మంత్రం కింద ఉన్నటువంటి ధనుర్బాణములు అర్జునుడు గైకొని వెళ్ళి ఆ దొంగలను కొట్టి ఆవును తిరిగి తీసుకువచ్చి కశ్యపుడు అన్నటువంటి బ్రాహ్మణుకి ఇచ్చివేసి తిరిగి వచ్చి అన్నగారైన ధర్మరాజుకు వందనం ఆచరించి, అన్న ఒక్క అక్షరంబు భూప్రదక్షిణ చేయడానికి వెళుతున్నాను అన్న ధర్మరా ధర్మనందనాయ అని అర్జునుడు ధర్మరాజుతో ఇట్లని. అప్పుడు అర్జునుడు, అర్జున ఫల్గుణ శాతవాహన కిరీటి ధనంజయ, నేను చెప్పిన మాటలు శ్రద్ధగా ఆలకింపుము. నీవు మన ఆవుల దొడ్లోకి వెళ్ళి తెల్లని మచ్చలేనటువంటి ఆవును తీసుకువచ్చి పరిశుభ్రంగా స్నానపానము చేసి నాలుగు కాలుకు పసుపు కుంకుమ పూసి మూడు సార్లు ప్రదక్షిణ చేసిన నీ పాపము తొలగిపోవునని అర్జునుడితో ధర్మరాజు తపస్సు చేయుచుండా అర్జునుడు ఆ చిత్రాంగద అనేటంటే చిత్రాంగదయా కాశీరాజు కూతురు చిత్రాంగద చూసి ఆవిడ దేవలోకం తీసుకొని పోగా ఆ ఆవిడికి సంతో గర్భమున ఒక కుమారుడు ఉద్భవించే ఆ కుమారునకు బభ్రువాహనుడని పేరు పెట్టి తిన్నగా తిన్నగా అక్కడ నుంచి తిన్నగా ద్వారకాకు జనియే అర్జునుడు ఆ ద్వారకలో సుభద్రాదేవిని వివాహం చేసుకొని ఇంద్రప్రస్థ పున్నం పురంబునకు వేగెను. అక్కడికి ఆ ఎరిక.